హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా అక్క వాళ్ళ ఇంట్లో పూజలు అయితే మీకు టూ డేస్ నుంచి వీడియో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా. రెండు రోజులు ఒకరోజు గణపతి పూజ, అమ్మవారి పూజ అవన్నీ ఒక రోజు అయితే మంచిగా చేశారు. ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే కార్తీక మాసం సందర్భంగా అక్క ఎట్లయినా పూజలు ఎక్కువ చేస్తుంది కాబట్టి ఈ పర్పస్ అయితే అలా చేసుకుంటూ ఉన్నారనమాట. యాక్చువల్గా ప్రతి ఇయర్ కూడా స్వాములకి వాళ్ళు షెల్టర్ ఇచ్చి వాళ్ళకే కొంచెం సద్దులు భిక్షలు అవన్నీ ప్రిపేర్ చేసి అలా అయితే వాళ్ళు అలా చేసుకుంటారు ప్రతి ఇయర్. కాకపోతే ఈ ఇయర్ అలా వద్దులే అనుకుని ఇలా అయితే పూజలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా లాస్ట్గా రెండో రోజు అయితే చండీ హోమం అయితే మొదలు పెట్టుకున్నారు ఇంట్లో. ఎవరైతే శ్రీపాద శర్మ గారని ఉన్నారో ఆయన అయితే ఫుల్ ఫేమస్ అంట ఇటు సైడ్ అయితే బాగా అయితే చేస్తూ ఉంటారంట పూజలు. అక్కడి నుంచి అయితే ఆయన అయితే పిలిపించుకుని చేశారు. చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. ఆయనకి యాక్చువల్గా పూజ చేసే టైంలో అమ్మవారు కూడా రావటం ఆయన అలా అప్పుడప్పుడు నాకేమో అర్థం కాక ఏంటి చేస్తా చేస్తా తలం చేసుకుంటున్నారు, కూర్చున్నారు, నిద్ర వస్తుందేమో పాపం కూరపాట్లు పడుతున్నారేమో అనుకున్నాను. ఎవరైనా ఇంటే తిడతారు కూడా నన్ను. యాక్చువల్గా అమ్మవారు వచ్చినప్పుడు ఆయన నిగ్రహించుకుని శక్తిని కూడా తీసుకుంటా ఉంటాను ఉంటున్నారంట. ఎర్రబట్టలు వేసుకున్నాను అనమాట. నాకు ఆ తర్వాత తెలిసింది, వారిని తెలియని మేడం ఎక్కడైనా మాట్లాడానంటే తిట్టుకుంటారు అని అయితే అనుకున్నాను నేను మనసులో. నేనైతే ఎప్పుడు కూడా చండీ హోమం కానీ ఇలాంటివి ఎప్పుడు చూడలేదు. మీ అందరికీ చెప్తూనే ఉంటాను, జస్ట్ దీపం పెడతాను తప్పించి పూజలు చాలా తక్కువ అని చెప్తూనే ఉంటాను కదా. సో ఇలాంటి పెద్ద పెద్ద పూజలు చుట్టాలలో చాలామంది చేశారు కానీ నేను బట్ ఇన్వాల్వ్ అయ్యి వెళ్ళింది అయితే చూసింది లేదు. బట్ అక్క వాళ్ళ ఇంటికైతే ఇంకా వెళ్ళాను అనమాట, చూద్దామని చెప్పేసి చూడాలనిపించింది. దానికి కూడా ఒక ప్రాప్తం ఉంటుందేమో, ఇన్ని ఇయర్స్ చూడదని ఇప్పుడు చూశాను అంటే చాలా మంచిగా అయితే చేసుకున్నారు. లాస్ట్కి పూర్ణాహుతి అయితే చేశారనమాట. అబ్బా భలే చేశారు కదా అనిపించింది. ఇంట్లో ఉన్న పెద్దలకి అందరికీ కూడా సాష్టాంగ నమస్కారం చేసుకుని కాళ్ళకు మొక్కుకోమని అయ్యగారు అయితే చెప్పారు. అవన్నీ అయితే అక్క బావగారు వాళ్ళు చేసుకున్నారు. ఫైనల్గా అంతా అయితే అయిపోయినాక ఇంటికి వెళ్ళిన చాలా లిమిట్గా ఇంట్లో వరకే చేసుకున్నారు. బట్ వెళ్ళిన వాళ్ళకి పళ్ళు ఇచ్చి పంపించడం అనేది మన సాంప్రదాయం కాబట్టి తాంబూలం ఇచ్చి ఫ్రూట్స్ ఇచ్చి అయితే పంపించారనమాట. నిజంగా నాకైతే ఇది ఒక మెమరీ నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే ఫస్ట్ టైం చూసింది, ఫస్ట్ టైం విన్నది, చేసింది ఏదైనా సరే ఒక మెరాకిల్లానే అనిపిస్తూ ఉంటుంది. సో ఇదైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.